హాయ్ అండి అందరికీ, బాగున్నారు అందరూ? చాలామంది బిగినర్స్కి మగ్గం వర్క్లో ముడి వేయడం రాదు కదా, చాలా కష్టంగా అనిపిస్తుంది. నేనైతే ఈ వీడియోలో చాలా ఈజీగా చెప్పాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇందులో ఈజీ ట్రిక్స్ కూడా ఉన్నాయి. మామూలుగా గొలుసు కుట్టేస్తాం కదా, తర్వాత ఇప్పుడు లోపల నుంచి తీసి దీన్ని ఇప్పుడు ఉంది కదా ముందు వేసిన గొలుసు కుట్టు చైను, దాంట్లోనికి ఇది రావాలన్నమాట. మీకు చెప్తే అర్థం కాదని ఇటుకలో చూపిస్తున్నాను. ఇది హుక్స్ అనుకోండి, అదే అంటే నీడిల్ అనుకోండి. నీడిల్ మనం ఏ విధంగా తిప్పుతామో అలా తిప్పేసి ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఇట్లా ఆ దాంట్లోకి రింగులోకి ఈ అడ్డం ఉంది కదా, దీన్ని లాగాలి. అంతే, మనం వేసేటప్పుడు కిందికి లాగాలన్నమాట. ఇంకోసారి చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. అంటే ఇప్పుడు అది ముందు వేసింటాం కదా, దానిలోకి ఇది లాగాలన్నమాట. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. వీడియో అయితే చాలా కష్టపడి చేశాను, అందరికీ అర్థం కావాలనేది మెయిన్ నాదన్నమాట ఇంటెన్షన్. ఇదిగో ఇప్పుడు చూపిస్తున్నాను కదా, సేమ్ ఇలాగే చేయండి, ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే మీకు అర్థమవుతుంది. మెయిన్ మగ్గం వర్క్లో ముడి వేయడమే. చైన్ స్టిచ్, ముడి వేయడం ఇవి రెండు వస్తే మగ్గం వర్క్ చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా చాలా ఎన్నో ఈజీ ట్రిక్స్ ట్రిక్స్ కలిగిన వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. లాంగ్ అండ్ షార్ట్స్ కూడా ఎంతో ఈజీగా నేర్చుకోవచ్చు. ఎందుకంటే long and short long and short వల్ల నీళ్ళు ఎటువైపు తిప్పాలి ఏంటి అనేది మీకు అర్థమవుతుంది అనమాట. అది ఈజీగా టర్న్ చేసేది వచ్చేస్తే మటుకు మీకు కష్టం అంటే కష్టం అనిపించదు అనమాట. ఒకసారి లాంగ్ అండ్ షార్ట్ కూడా చేయండి, ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ ఇదిగో నేను చూపిస్తున్న విధంగా ఒక కుట్టు వేసి దాని పక్కనే అనమాట, దాని దగ్గరలోనే ఒక కుట్టు మరి ఇంకో కుట్టు వేయండి. తర్వాత ఇంకోటి దాన్ని లాగితే వస్తుంది, దాని పక్కనే ఇంకోటి, దాన్ని లాక్కుంటా నీడిల్ని పక్కన పక్కనే కుట్టు వేసుకుంటూ డబుల్ స్టిచ్ అనమాట, దగ్గర దగ్గరే వేసుకుంటూ తర్వాత దాన్ని లాక్కుంటూ ఇట్లాగా నేను చూపిస్తున్న విధంగా చేయండి. ప్రాక్టీస్ చేయాలి, మెయిన్ ప్రాక్టీస్ చేస్తే మనకు తొందరగా వచ్చేస్తుంది. ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే అంత తొందరగా వచ్చేస్తుంది అనమాట. మీకు వర్క్ కూడా ఈజీ అనిపిస్తుంది. ఫస్ట్ చూడ్డానికైతే ఇట్లా వామ్మో అనిపిస్తుంది, కానీ రాను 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 ప్రాక్టీస్ చేయంగా ప్రాక్టీస్ చేయంగా తొందరగా వచ్చేస్తుంది. నా వీడియోస్ లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. నా ఛానల్ ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.